Dharmasandehalu. క్రోధి ఆర్ద్రోత్సవం ఎప్పుడు? మార్గశిర పౌర్ణమి దగ్గరలో వచ్చిన అర్ధరాత్రికి వ్యాప్తి అయినటువంటి ఆర్ద్ర నక్షత్రం రోజున ఈ ఆర్ద్రోత్సవం చేసుకోమనేటువంటి అంశాన్ని శివపురాణంలో ప్రస్తావన చేసుకొచ్చారు. స్టార్టింగ్లోనే ఉంటుంది అది. బ్రహ్మగారు, విష్ణువు, మొగల్ రేకు కథ, అరుణాచలం సృష్టి, ఇట్లాంటి సందర్భాల్లో ప్రారంభంలోనే అది చెప్పబడింది. అయితే ధనుర్మాసయుక్తంగా దీనికి శివ ముక్కోటి అనే పేరుతో పిలిచే అలవాటు ఉంది. ముక్కోటి అయిపోయిన తర్వాత ఈ శివ ముక్కోటి చేసుకోవడం అనేది మొదటి నుంచి వస్తున్న ఆచారం. ఆ నేపథ్యంలో భాగంగా ఒక్కొక్కసారి ఇప్పుడు ఈ క్రోధిలో ఈ అనుమానం ఎందుకు వస్తుంది అంటే, ధనుస్సంక్రమణం అయిన తర్వాత వచ్చే ఆర్ద్ర నక్షత్రం అర్ధరాత్రి వ్యాప్తిగా ఉన్న ఆర్ద్ర నక్షత్రం రోజున మరి ధనుస్సంక్రమణం అయిన తర్వాత అర్ధరాత్రి వ్యాప్తిగా ఉన్నటువంటి ఆర్ద్ర నక్షత్రం రోజున మరి ఈ ఆర్ద్రోత్సవం చేసుకోవడం అలవాటు ఉందా అంటే అన్నాభిషేకం చేస్తారు శివుడికి. ఆ నేపథ్యంలో ఈసారి ఏమైందంటే క్రోధినామ సంవత్సరం మీద ప్రత్యేకంగా మీరు ప్రశ్న అడిగారు అంటే అందులో అనుమానం ఏంటంటే, ఆ ధనుస్సంక్రమణం జరిగిన రోజునే ఆ రాత్రి అర్ధరాత్రి వ్యాప్తిగా మరి ఆర్ద్ర నక్షత్రం వచ్చింది. ఆ రోజు చేసుకోవాలా, లేకపోతే ముక్కోటి ఏకాదశి అయిపోయిన తర్వాత మరి మన ఈ యొక్క ఏదంటే ఈ ఆర్ద్ర నక్షత్రం వచ్చింది, ఆ ధనుస్సులో ఉండగానే రవి ధనుస్సులో ఉండగానే అది కూడా ఏర్పడింది, మరి ఆ రోజు చేసుకోవాలా అనే విషయాల్లో మీకు అనుమానాలు వచ్చి ఉంటాయి. ఈ నేపథ్యంలో జనవరి 12 తారీఖు నాడు రవి ఇంకా ధనుసులోనే ఉండగా మరి ఆయన 13 తారీఖు 14 తారీఖు మారాడు ఆయన, మరి ఇది 12 తారీఖు వచ్చింది. అప్పటికి ముక్కోటి ఏకాదశి కూడా వెళ్ళిపోయింది. ఆ రోజు నా మృగశిర పగలు 11:32 వరకు ఉండి అర్ధరాత్రి వ్యాప్తికి సంబంధించి ఆర్ద్ర నక్షత్రం ఉంది. మన రచనాక్రమం అంతా కూడా మనం అర్ధరాత్రి చేస్తాం, పొద్దున పూట ఉపయోగం లేదు ఆర్ద్ర నక్షత్రం ఉండి. అందువలన జనవరి 12 తారీఖు నాడు ఈ ఆర్ద్రోత్సవం అనేది మనకి చేసుకోవడం అనేది శాస్త్రీయంగా ఉంది. అందరూ కూడా అట్లా ఆచరిస్తారని ఆశిస్తూ స్వస్తి.